కాదు అరుణ, ఇప్పట్టుడు ఇంత ధనమును ఎట్లా జింతువయ్యా? వైదిక వృత్తి సంపాదించునంటివా? ఇడుగవు రాజ పోకడలు నీకు పేదరికంపు శౌర్యమున వ్యర్థుడకంగా. దశపాలిక దిక్కు లేదు. వరిజు వర్తనము చేదవింతునంటివా? అరచేత గ్రుడ్డి గౌవైన లేదు. పోనుము వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా రాజా? వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా? నేడు భూవసతి గోష్పాదమంతా ఇల్లు ఏదేని వ్యాపారమందదగిన అంత పుణ్యపు పుట్టిన ఇంత ధనము గట్టు కట్టుట ఈ స్వల్ప కాలమున గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఆ ఆ ఆ ఆ
ఆ.
రాజా, ఇది ఏమీన్ కాక నీవు బానిస వృత్తికి పాల్పడును, నిన్ను కోనువారు ఎవరూ లేరయ్యా.
అయ్యా
కావున నా ఉపదేశ వాక్యములు అనుసరించి నీవి రుణబాధ తెప్పించుకున్నాం. రాజా, ఎలనయ్యా నీకు ఈ బాధ?
అయ్యా నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నాను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా. అవునా,
రాజా, నీ మేలు కోరి నేనంత వచించద వినుమయ్యా, నీ మేలు కోరి నేనంత వచించద వినుమయ్యా.
నా మనసు
పుట్టిన నాట నుండియును, పుట్టిన నాట నుండియును వంకి ఎరుంగవు, అది లేదరుగుదు. ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుంటివి కాదా? నీ మనం పెట్టెటో తెంపు చేసుకుని రాజా, నీ మనం పెట్టెటో తెంపు చేసుకుని నా ఉపదేశము ఆలకింపుమా. వట్టిడి కలుగు. అవునయ్యా, వట్టిడి కలుగు అసత్యమున కొప్పిటి వయసు వచ్చూప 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 ఏదికి. నా మాట వినవయ్యా,
అయ్యా నక్షత్రం ఏమిటా? ఏమిటయ్యా మీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కావు నాయనా. మీ వంటి మునుకుమారులు చెప్పవలసిన
నీకే లేని ఈ బాధ మరి నాకా? అమ్మ చంద్రమతి, నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా. నీ నిప్పత్తరముల్ తలంచి కరుణల్ నీ బాగుకై మేమేమో ఇంత దాక్షితముల్ వహించితి. నీకే లేని ఈ బాధ మరి నాకా? నీ పెల్మిటి నీ వెటైన విల్తా కౌనేమి పోనేమి, నీకే లేని ఈ బాధ నాకా? సుస్నానంబో జపమో తపంబో సదర్థాను యోచింపుమా. అమ్మా చంద్రమతి, ఓర కట్టుపుల్లలు వేసినట్లు కాదమ్మా. మాకు రావలసిన సొమ్ము గవ్వలతో కూడా లెక్క పెట్టి మాకు ఇప్పించము. నేను ఇంకా ఒక్క క్షణమాగను. మీ మీద మొహమాటమిచ్చి నేను ఇంకా నువ్వు ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకక మానడు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీ పెద్దరికం బాలు చింపను, మా సొమ్ము సొమ్ము.
దేవి, ఈ రుణబాధ కడుంగడి దుర్భరము కదా చూడు దేవి. సరివారిన్నగు బాటు పిమ్మట పిమ్మట మనశ్శాంతయ్య రోగం అనంతరము ఆహారమునందనిష్టము అటు మీద హఠాత్యము అడా దేవి మరణంబే శరణంబో మరణంబే శరణంబో పెక్కు దినము మంచాన జీవించి ఇంతిరో ఇంతిరో ఇంతిరో. పురాణులకి రుణ వ్యథల కంట దుస్సహం వేరుగా. ఆ ఆ ఆ దేవి.